హాయ్, నమస్తే అందరికీ. ప్రతి ఒక్క రైతు చాలా పెట్టుబడితో కూడినటువంటి వ్యవసాయం చేయడం జరుగుతూ ఉంది. ఈ రోజులలో ఎడ్లు దున్నకం అనేది చాలా వరకు తగ్గింది. కానీ మరి నాగడికి సంబంధించినటువంటి కూళ్ళు ఒక్కొక్కరికి 1500 నుండి 2000 పత్తి దున్నితే కానివ్వండి, లేదంటే మొక్కజొన్న దున్నితే, అదేవిధంగా ఇతర అపరాల పంటలు కానివ్వండి దున్నితే మనము ఇవ్వవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి సో ఇప్పుడు ఈ నియో మనము ఒక ఎద్దును కొన్నంత వాల్యూ కాదు, దాదాపుగా 38,000 నుండి 40,000 వరకు ఈ నియో వర్షాలో నియో అనేది మిషన్ రావడం జరిగింది. దాంతోపాటుగా ఇప్పుడు కొత్తగా వర్షాలో 225 cc engine తోటి వర్ష 225 cc engine కూడా రావడం జరిగింది. చాలా బాగా ఉంది. సో వర్కింగ్ అనేది బాగా జరుగుతూ ఉంది. ప్రతి ఒక్క రైతుకు ఈ పంటలో పత్తి కానివ్వండి, మొక్కజొన్న కానివ్వండి, లేదా మనము సొంతగా కూరగాయల పంటలలో మరి దున్నుకోవడానికి ఈ యొక్క మిషన్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. చూడండి, ఇది పత్తిలో దున్నడం జరుగుతూ ఉంది. చాలా బాగా గడ్డిని అనేది కట్ చేయడం జరుగుతుంది. మనము నాగసాలతో దున్నిన దానికంటే రోటోవేటర్ బాగా కొడుతూ ఉంది. అదేవిధంగా వెనక పారతోటి 3 పారల నాగలు కానివ్వండి, లేదా గొర్రు గుంటక కానివ్వండి కూడా మనము యూజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ యొక్క నియోకి సంబంధించి పెట్రోల్ అనేది దాదాపుగా ఒక గంటకి 1 లీటర్ పెట్రోల్ తాగడం జరుగుతూ ఉంది. మనం దున్నేదాన్ని బట్టి 2 నుండి 2.5 లీటర్లు ఒక ఎకరానికి సరిపోతుంది. అదేవిధంగా మనకి త్వరగా ఎవరి మీద ఆధారపడకుండా మనము అనుకున్న సమయానికి, అదేవిధంగా మనకు సాధ్యమైనంత వరకు కూడా మనం దున్నుకొని పక్కకు పెట్టుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్క రైతుకు, చిన్న సన్నకారు రైతులకు ఇది చాలా ఉపయోగపడుతుంది. సో దీన్ని అందరూ కూడా వినియోగించుకొని తీసుకొని మరి ఖర్చు తగ్గించుకొని వినియోగించుకోవాల్సిందిగా రైతులందరికీ తెలియజేస్తూ ఉన్నాము. దీన్ని సులువుగా వాడవచ్చు. అదేవిధంగా మహిళలు కూడా దీన్ని హ్యాండిల్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి చూస్తే ఎవరైనా కూడా దీన్ని అల్కగా హ్యాండిల్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. సో కాబట్టి మంచి అవకాశము, అదేవిధంగా మనకు చిన్న సన్నకారు రైతులకు చాలా బాగా ఉపయోగపడుతుందని తెలియజేస్తున్నాను. Thank you. రైతు సంతోషంగా ఉంటే దేశం సంతోషంగా ఉంటుంది. జై హింద్.